అయితే మీ ఇంటి పేరు జొంటిపల్లి రాములు. మీరు ఎస్ఐ అయిన తర్వాతనట ఆ పేరు మారిపోయి రికవర్ రాములు అనే పేరు వచ్చిందట.
నేను సబ్ ఇన్స్పెక్టర్ అవుతూనే నాకు క్రైమే ఇచ్చారు ఛార్జ్, డిటెక్టివ్ సబ్ ఇన్స్పెక్టర్గా Narayanguda police station.
అచ్చా, okay. Detective sub inspector.
Detective sub inspector నేను ఛార్జ్ తీసుకోగానే జనవరిలో ఛార్జ్ తీసుకున్నాను. 86 జనవరిలో ఛార్జ్ తీసుకున్నాను. రికవరీ నాది క్రైమే అంత నడుస్తుంది. అప్పుడే మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినాయి. మున్సిపల్ ఎలక్షన్స్ లో నేను హిమాయత్ నగర్ సెక్టర్ ఇన్ఛార్జ్ గా ఉన్నా. అప్పుడు తెలుగుదేశం రూలింగ్ ఉంది పార్టీ.
అది మాట్లాడుకుందాము. రికవరీ రాములు ఎట్లా అయ్యారు?
రికవరీగా నేను ఎప్పుడు ఏ పోలీస్ స్టేషన్కి పోయినా రికవరీసే నాది.
బాగా రికవర్ చేసేటోళ్ళ
నేను ఆర్డినరీ దొంగలని పట్టేవాడిని కాదు. నేను ముందు సీసీబీకి పోయి నేను లిస్ట్ తీసి ఎవరెవరు ఎన్ని సంవత్సరాల నుంచి ఫరారీలో ఉన్నారు అది లిస్ట్ చూసి నేను మా స్టాఫ్కు చెప్పేవాడిని, ఈ ఫలానా పట్కారి శంకర్ కావాలా, ఫలానా గజ్జల యాది కావాలా, ఈ విధంగా నేను వాళ్ళకు చెప్పి 15 రోజుల వరకు రాకూడదు, వాడిని ట్రేస్ అవుట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని రావాలా, ఇది అదే పని.
చేసుకొని రావాలి,
వాళ్ళకు ఖర్చులకు నేను కొంచెం ఇచ్చేవాడిని.
అమౌంట్ కూడా ఇచ్చేవారు.
వాడిని పట్టుకురావడానికి మళ్ళీ నేనే పోయేది, రివాల్వర్ తీసుకొని పోయేది.
అదేలేండి,
ఎందుకంటే రేపటి రోజు వాళ్ళ అట్లా తీసుకొచ్చి ఇక రికవరీ ఒక్కొక్కరి దగ్గర మినిమం 5 lakhs కంటే తక్కువ రికవరీ నేను చేయలేదు ప్రతి ఆ కాలంలో.
అంతే కదా మరి ఆ కాలంలో.
మినిమం మ్యాక్సిమం 25-30 lakhs కూడా రికవరీ చేసిన.
అబ్బో, దాంతో మీకు రికవర్ రావాలని పేరు వచ్చింది.
రికవరీ రాములు, రికవరీగా పోయి రికార్డ్ రాములు అయిపోయింది అది. ఆ విధంగా నాకు సృష్టించిన.
ఒక రికార్డ్ సృష్టించారు
ఎక్కడ గ్రేవ్ అఫెన్స్ అయింది అనుకోండి సిటీలో, లైక్ కమిషనర్ డైరెక్ట్ ఫోన్ చేసి నువ్వు ఇమీడియట్లీగా నువ్వు ఫలానా మీర్ చౌక్ పోలీస్ స్టేషన్కి పో అంతే.
బులం రాములకు.
మీర్ చౌక్ లో చేస్తున్నా కానీ పంజాగుట్టలో మళ్ళీ హెవీ క్రైమ్స్ అయినాయి, ఇమీడియట్ గా ఆడికి పో. ఎంవి భాస్కర్ రావు కమిషనర్ 1990 నుండి 93 వరకు ఆయననే కమిషనర్. ఎక్కడ అఫెన్సెస్ గ్రేవ్ అఫెన్స్ అయిందంటే నన్నే పంపించాలి, నువ్వు వెళ్ళిపోయి ఛార్జ్ తీసుకోపో అక్కడ అనేది. అట్లా భయం ఇక చిన్నప్పటి నుంచి అది ఒకటి వచ్చేసింది.
మరి మీకు భయం అయ్యేది కాదా?
అది అదే
ఇంతకుముందు మీరు మున్సిపల్ ఎన్నికల గురించి చెప్పారు. ఆ సందర్భంగా మీరు ఫైర్ చేసిరట.
అవును సార్.
మీరు ఫైర్ చేస్తే ఎన్టీ రామారావు వచ్చి మిమ్మల్ని షేక్ హ్యాండ్ ఇచ్చి అప్రిషియేట్ చేసినట. అసలు ఫైర్ ఎందుకు చేసిర్రు? ఫైర్ చేస్తే మీ పైన చర్య తీసుకునేది పోయి మీకు షేక్ హ్యాండ్ ఇచ్చి ఎందుకు అప్రిషియేట్ చేసిండండి?
హిమాయత్ నగర్ సెక్టర్ ఇన్ఛార్జ్ నేను అప్పుడు. హిమాయత్ నగర్ సెక్టర్ లో అంతోని స్కూల్ ఉంది పక్కకు, హిమాయత్ నగర్ పక్కకు అంతోని స్కూల్లో ఆ పోలింగ్ బూత్ ఉంది.
ఎస్,
ఈ అశోక్ యాదవ్ అని టీడీపీ క్యాండిడేట్, వానికి ఎవరో చెప్పిండ్రు నీవు ఓడిపోతున్నావు రా అని చెప్పిండ్రు. మరి ఓడిపోతుంటే ఎట్లా బ్యాలెట్ బాక్సెస్ ఇది చేసేస్తే మళ్ళీ రీపోలింగ్ అవుతుంది అని ఎవరో చెప్పిండ్రు ఆయనకి.
అదేలేండి,
ఒక 100 మెంబర్స్ తీసుకొని బాగా మంచిగా తాగేసేసి మొత్తం వచ్చేసి చౌరస్తా మీద నేను ఉన్నా. అరే ఈడేందుకు మాపు తీసుకొని వస్తుండు అని, అరే ఏం రా అశోక్ ఎక్కడ రా అంటే, రామ్లానా నువ్వు జరిగిపో, నేను అది చేస్తా ఇది చేస్తా అంటే, నేనన్నా అరే పోలీసు వాళ్ళ ముందర ఎవడన్నా చేస్తారా రా, పోలీసు వాళ్ళు లేనప్పుడు చేస్తే అదొక దానికి అర్థం ఉంది, నువ్వు పోలీసు వాళ్ళ ముందరే చేస్తా అని పోతున్నావు, సరే పోరా చూద్దాం ఏం చేస్తావు వచ్చేపో. పోయి అంతోని స్కూల్ గేట్ ఇరగొట్టేసేసి 100 మెంబర్స్ ఉన్నారు, తన్నంగానే గేట్ ఇరిగిపోయింది.
పోయింది.
పోయి లోపల పోయి ప్రిసైడింగ్ ఆఫీసర్ టేబుల్ మీద చాకుతో కొట్టి బ్యాలెట్ బాక్సెస్ అన్ని చింపేసేసిండు పేపర్స్. అప్పుడు నేను పోయి ఒకటే రివాల్వర్ తీసి ఒకటే ఎయిర్ ఫైర్ చేసిన, చేసేసిన, ఒకటే ఫైరింగ్ చేసిన.
ఫైర్ పై
వాని ఎంబడి ఉన్న వాళ్ళందరూ ఉరికిపోయిండు, వాడు ఒక్కడే మిగిలిపోయిండు. వాడి నుండి ఆడి నుండి హిమాయత్ నగర్ నుండి కొట్టుకుంటూ తీసుకొచ్చి నారాయణగూడ పోలీస్ స్టేషన్లో వాళ్ళ లాకప్లో వేసేసిన.
టీడీపీ అని తెలిసి కొట్టుకుంటూ తీసుకొచ్చి చేసేసారు.
ఇలా చేసేసిన. నా ముందర జరిగింది, యాక్షన్ తీసుకోకపోతే నేను వేస్టేగా, అంతే కాబట్టి చేసేసిన. తీసుకొచ్చి లాకప్లో అయినా commissioner R Prabhakar Rao, DCP AK Mahanti, intelligence కి హెచ్జే దొర, వీళ్ళందరూ వచ్చేసేసిండ్రు. వచ్చేసేసి అరే ఏం రాములు ఎందుకు తెచ్చినావా, రూలింగ్ పార్టీని ఎందుకు తెచ్చినావా, నా ముందర అఫెన్స్ జరిగితే నేను ఎట్లా చూసుకోకుండా ఉండలేను, నేను నా డ్యూటీ నేను చేసిన, ఏం యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి మీరు, మీ ఇష్టం అన్న చెప్పేసిన.
అప్పటి జరిగింది. అచ్చా, చెప్పేసినావు.
లాకప్లో వేసేసి పోలింగ్ ఆగిపోయింది 2 అవర్స్. ఎన్టీ రామారావు మొత్తం సర్వే చేసుకుంటూ వెళ్ళిండు బయటికి. మొత్తం వెళ్తూ వెళ్తూ ఇక వచ్చి తెలిసింది, వచ్చిండు చక్కగా నారాయణగూడ పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి ఆగిపోయింది కాన్వాయ్.
ఇక్కడ పోలింగ్ ఆగిందని తెలిసింది,
ఆయన అంబడి 20 బండ్లు ఆగినాయి మొత్తం వచ్చి. ఇంకా వీళ్ళు పోయి కమిషనర్, డీసీపీ వీళ్ళు పోయి సెల్యూట్లు కొట్టిండు.
సెల్యూట్ చేసారు.
కాల్ that sub inspector అన్నాడు, రాములు కమ్ here అని. నేను పోయి సెల్యూట్ కొట్టిన. రామారావు కారులో కూర్చున్నాడు, చూసిండు కిందికి 2-3 సార్లు చూసిండు. ఎంత ధైర్యం అయింది అనుకుండు ఏమనుకుండు ఏమో కానీ yes you taken a good decision అని సెకండ్ ఇచ్చి ఆన్ స్టార్ట్ అన్నాడు. సెకండ్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఒకవేళ సిటీ మొత్తం తెలిసినంటే బ్లేమ్ అయిపోతుండే రూలింగ్ పార్టీ. తీసుకున్నది మంచి డిసిషనే, ఈ ఒక్క దాంతోనే ఆగిపోయింది, లేకపోతే సిటీ అంతా స్ప్రెడ్ అయిపోవు. ఆ ఇంటెన్షన్ తో ఇచ్చిండని నేను అనుకుంటాను. వెళ్ళిపోయింది. దాంట్లో మన క్యాష్ రివార్డ్ కూడా ఇచ్చిండ్రు.
అచ్చా, చాలా మంచి విషయం. అట్లే మీరు అంటే ఒక్కోసారి ఆశ్చర్యం వేస్తుందండి మిమ్మల్ని చూస్తే. మీరు మహారాష్ట్రలో పోయిరట. అక్కడ మహారాష్ట్ర శివసేన అధ్యక్షుడు, శివసేన అధిపతి, ఆయనను మీరు బాల్ థాకరే అంటేనే అందరూ భయపడతారు. ఆ బాల్ థాకరే గారు నిన్ను పిలిపించిండట. ఏ భయం లేకుండా బాల్ థాకరే గారు పోయారట. అసలు ఎందుకు పోయారు, ఎందుకు పిలిపించిండ్రు, ఏమైంది,
దీంట్లో ఒక ఫోటో చూపిస్తాను మీకు.
ఏంటిది అది?
ఇక్బాల్ దొంగ, ఈడ దొంగ కింద కూర్చున్నాడు దొంగ, వాడిని పట్టుకుని రికవరీకి పోయినాను.
ఈయన దొంగ,
అది ఇక్బాల్ అనే దొంగను, వాడు బంగారము మెల్ట్ చేసి అమ్మేవాడు.
ఇక్బాల్ అనే దొంగను
కూరగాయలు ఎట్లా అట్లా అమ్మేవాడు, మెల్ట్ చేసి కేజీల కొద్ది ఇట్లా అమ్మేవాడు వాడు బంగారాన్ని.
బంగారాన్ని.
దొంగతనం చేసేది సైఫాబాద్ పోలీస్ స్టేషన్. సంగతి తెలిసి నన్ను డైరెక్ట్ కమిషనర్ నాకు సైఫాబాద్ కు ట్రాన్స్ఫర్ చేసిండు. జూన్ లో వాడిని పట్టుకున్నాం. ఇంకా పట్టుకున్న పెద్ద స్టోరీ అది నేను చెప్పాను, తర్వాత మనం డీటెయిల్ గా పోదాం, దాన్ని
తప్పనిసరి మీ క్రైమ్ స్టోరీస్ అన్నీ ఒకసారి చేసుకుందాం, అవి ఇన్ డీటెయిల్గా చేద్దాం.
చేసుకుందాం, అది చేద్దాం, అదే
ఈ ఇక్బాల్ సంగతి ఏందో ఇంకా ఇంతకుముందు మీరు 2-3 పేర్లు చెప్పారు, ఇవన్నీ తర్వాత చేద్దాం.
చాలా ఉన్నాయి, తర్వాత చేద్దాం. అయితే వాడిని ఇక్బాల్ను రికవరీకి బాంబేకి పోవాలి. ఇక్కడ సిటీ కామారెడ్డి, రామాయంపేట ఇక్కడ ఇవన్నీ రికవరీస్ అయిపోయినాయి. బాంబేకి పోవాలంటే అదర్ స్టేట్ కాబట్టి అదర్ స్టేట్ పర్మిషన్ తీసుకొని పోవాలని అంటే సరే అని 20 డేస్ పర్మిషన్ తీసుకొని మా స్టాఫ్ని తీసుకొని బాంబేకి పోయినాం. బాంబేకి ట్రైన్ రిజర్వేషన్ దొరకకపోతే బై రోడ్ పోయినాం, బస్సులో బై రోడ్ పోయి బాంబేలో పోలీస్ గెస్ట్ హౌస్ లో ఉన్నాం. పోలీస్ గెస్ట్ హౌస్ లో ఉండి ప్రతిరోజు మేము వచ్చిన మంది తెలవంగానే అది ఏడా కుర్లా పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోపల రికవరీ, గోల్డ్ షాప్స్ ఎక్కువ ఆడనే ఉన్నాయి.
ఓకే, అక్కడే ఉంటాయి.
ఆ కుర్ల వాళ్ళకి తెలిసిపోయింది ఇట్లా పోలీస్, హైదరాబాద్ పోలీస్ వచ్చింది, క్రైమ్ వాళ్ళు వచ్చిండ్రు, రికవరీ. 3 రోజులు షట్టర్స్ డౌన్ చేసిండ్రు వాళ్ళు.
మీ భయానికి.
భయానికి పోయి 3 రోజులు బంద్ కాగానే వాళ్ళు అందరు కలిసి బాల్ ఠాకరే దగ్గర పోయిండ్రు. అప్పుడు బాల్ ఠాకరే శివసేన ప్రెసిడెంట్.
ఇక బాల్ ఠాకరే అప్పుడైనా ఇప్పుడైనా పేరు.
ఆయన పోగానే బాత్ కరావు మేరే సే అని చెప్తే నాతో ఫోన్లో మాట్లాడాడు ముందు. ఆప్ ఫలానా కోన్ హై ఆప్ అంటే మై ఫలానా హూँ, డిఎస్ఐ హూँ, ఫలానా రికవరీ మే ఆయా హూँ అంటే कुछ भी मत समझो साहब, एक मरतबा मेरे पास आ सकते क्या అను. జరూర్ ఆతా అను. ట్యాక్సీ తీసుకొని పోయినాం ఆయన దగ్గరికి. పోతే దొంగను కూడా తీసుకొని పోయినాం. ये चोर है, ये కన్ఫెషన్ స్టేట్మెంట్ है, ये देखो ये నా బేచా.
బాల్ ఠాకరే గారు వారి దగ్గరికి వెళ్ళి దొంగను అక్కడ ప్రజెంట్ చేసి ఉన్నది ఉన్నట్టు చెప్పేసి ఏం భయం కాలేదా?
బాల్ ఠాకరే దగ్గరికి పోయి చెప్పేసిన. భయం నేను చిన్నప్పటి నుంచే నాకు అది భయం లేని మనిషిని.
భయం లేని మనిషివి అని చెప్తే ఆయన ఏమన్నాడు మరి?
చూసిండు మొత్తం ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ అది చూసేసేసి అక్కడ ఏరియా వాళ్ళకి చెప్పిండు, ఇన్కు పూరా మదత్ కరో, ఇన్కు పూరా రికవరీ పూరా మదత్ కరో, ఓ ఏ నహీ హోనా జీ అని చెప్పిండు.
అన్నాడు.
సరే అని పోయి 15 రోజులు ఒక్కొక్కరి దగ్గర చాలా గోల్డ్ అందరి దగ్గర రికవరీ చేసుకొని 15 రోజులు ఉండి మొత్తం గోల్డ్ తీసుకొని వచ్చినాం.
వచ్చారు.
వస్తూ వస్తూ నాకు ఒకడు ఇన్ఫర్మేషన్ ఒకటి దొరికింది, దావూద్ ఇబ్రాహిం స్మగ్లింగ్ గోల్డ్ ఎట్లా ఎట్లా అవుతుంది, నాకు ఒక క్లూ దొరికింది.
ఏంటిది అది? ఆయన.